జాతీయవాద జర్నలిజానికి అసలైన వేదిక nationalist hub ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి.
నమస్తే, welcome to Nationalist Hub. Online games ద్వారా హిందూ అమ్మాయిని వలలో వేసుకున్న షాకింగ్ ఘటన bihar రాష్ట్రంలో చోటు చేసుకుంది. మైనర్ అమ్మాయిని free fire అనే ఆన్లైన్ గేమ్ ద్వారా పరిచయమై లోబర్చుకున్నాడో ముస్లిం యువకుడు. జాముయి జిల్లాకి చెందిన mohd asif అన్సారీ పద్నాలుగు సంవత్సరాల వయసు ఉన్న బాలికను ఇంటి నుండి పారిపోయి తనను కలవాలని కోరాడు. అతడి మాయమాటలను నమ్మి బాలిక అతని ఇంటికి చేరుకుంది. అమ్మాయి కదలికలు అనుమానాస్పదంగా ఉండటంతో గ్రామస్తులు పోలీసులకి సమాచారం అందించారు. సమయానికి పోలీసులు స్పందించి ఆసిఫ్ నివాసంలో ఉన్న మైనర్ బాలికను కుటుంబ సభ్యులకి అప్పగించారు. దాబాబ్ గ్రామానికి చెందిన ఆసిఫ్ సివాన్కి చెందిన మైనర్ బాలికను ట్రాప్ చేయడానికి ఆన్లైన్ గేమింగ్ ప్లాట్ఫామ్ ని free fire ఉపయోగించాడని విచారణలో తేలింది. ఆమెతో మంచిగా ఉంటూ తనను కలవమని కోరాడు ఆసిఫ్. దీంతో జూన్ ఇరవైవ తేదీన బాలిక ఆసిఫ్ ఇంటికి వెళ్ళింది. బాలిక హిందువు అని అంతకు ముందు ఆ ప్రాంతంలో కనిపించలేదని తెలుసుకున్న గ్రామస్తులు వెంటనే అధికారులకి సమాచారం ఇచ్చారు. నిందితుడిని, బాధితురాలిని అదుపులోకి తీసుకుని విచారించగా ఆసిఫ్ మూడేళ్లుగా free fire ఆడుతున్నట్లుగా పోలీసులు గుర్తించారు. మైనర్ బాలికతో పరిచయం పెంచుకున్నాడు. బాలిక అతనితో ఉండేందుకు ఇష్టపడి రైలులో అతడున్న ప్రాంతానికి చేరుతోంది. బాలిక గతంలో కూడా పారిపోవటానికి ప్రయత్నించింది. ఆసిఫ్ కి దూరంగా ఉండాలని కుటుంబ సభ్యులు హెచ్చరించినా కూడా వినలేదు. ఆసిఫ్ కూడా బాలికను నా దగ్గరకు వచ్చేసేయంటూ రోజు అడుగుతూ ఉండేవాడని విచారణలో తేలింది. సివాన్ జిల్లా నుండి ట్రైన్లో ప్రయాణించి బాలిక ఆసిఫ్ దగ్గరకు చేరుకుందని పోలీసుల విచారణలో తేలింది. తమకు పరిచయం ఎలా అయ్యింది, ఎక్కడికి రమ్మన్నాడు, ఏమేమి చేయమన్నాడు లాంటి ఎన్నో విషయాలను మైనర్ బాలిక బయటపెట్టింది. ఆమె ఆచూకీ గురించి సివాన్ జిల్లాలో నివసిస్తున్న ఆమె కుటుంబ సభ్యులకి తెలియజేశామని station house officer Sanjay Kumar తెలిపారు. ఆసిఫ్ ఇంకా ఎంతమంది అమ్మాయిలని ట్రాప్ చేశాడోనని పోలీసులు విచారిస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు జూన్ నెలలో కూడా ఇలాంటి ఘటనే చోటు చేసుకుంది. ఉత్తరప్రదేశ్లోని ఘజియాబాద్లో జైన్ కుటుంబానికి చెందిన బాలుడిని ఇస్లాం మతం వైపు ఆకర్షితుడయ్యేలా చేశారు. మైనర్ బాలుడని ఇస్లాం వాదులు ఫోర్ట్ నైట్ గేమింగ్ యాప్ని ఉపయోగించి పరిచయం పెంచుకున్నారు. ఆ బాలుడు కుటుంబ సభ్యులు గుడికి రమ్మని అడిగితే వచ్చేవాడు కాదు. ఇంట్లో జిమ్కి వెళ్తున్నానని చెప్పి ఇంటి నుండి బయటకు వెళ్లిపోయేవాడు. అనుమానంతో తండ్రి కొడుకును అనుసరించగా మసీదుకి వెళ్తున్నట్టుగా తేలటంతో కుటుంబ సభ్యులు నిర్ఘాంతపోయారు. తల్లిదండ్రులకు తెలియకుండానే ఆ అబ్బాయితో మత మార్పిడి చేయించారు. ఆ తర్వాత ఎంత చెప్పినా ఆ బాలుడు కుటుంబ సభ్యుల మాటలు వినలేదు. చివరికి విసిగిపోయిన అతడి కుటుంబం పోలీసుల సహాయం కోరింది. విచారణలో ముంబైకి చెందిన వ్యక్తి గేమింగ్ యాప్లో పరిచయమై ఇస్లాం మతాన్ని పాటించమని సూచించాడని తేలింది. ఆ తర్వాత స్థానికంగా ఉన్న మత మార్పిడి ముఠాకు అబ్బాయిని పరిచయం చేసి ఇస్లాం పాటించేలా చేశారు. సంబంధిత నిందితులపై యూపీ పోలీసులు కేసులు నమోదు చేశారు. ఇలా ఎన్నో దారుణాలు గేమింగ్ యాప్స్ ద్వారా జరిగిపోతున్నాయి. తమకు సాఫ్ట్ టార్గెట్ గా ఉండే అమ్మాయిలను ఇంటి నుండి పారిపోమ్మని ఒప్పించడం, అబ్బాయిలనైతే మతం మారేలా చేస్తూ వారి జీవితాలతో వాడుకుంటూ ఉన్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.